Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంజు చిత్ర ఆకాష్ని నెట్టేసిందని చిత్ర చేతే ఆకాష్కి సారీ చెప్పిస్తుంది. అంజు తెలివితేటలు చూసిన చిత్ర మైండ్ బ్లాక్ అయిపోతుంది. మనోహరితో, మను అసలు ఏంటిది? అంజు నిజంగా అరుంధతి కూతురేనా? ఆరు ఎంత మంచిగా ఉండేది, అంజుని చూస్తుంటే చిన్నప్పుడు నిన్ను చూసినట్లే ఉంది అని అంటుంది చిత్ర. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏమన్నావు అని అంటుంది. అంజు చూడడానికి తన మాట తీరు ప్రవర్తన అచ్చం నిన్ను చూసినట్టే ఉంది అని అంటుంది చిత్ర. అవును కదా మను, నాకు కన్ఫర్మ్ మను, ఖచ్చితంగా అంజు నీ కూతురే, లేకపోతే ఇన్ని తెలివితేటలు ఆ పిల్లకి రావు అని అంటుంది చిత్ర. నువ్వు చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. రణ్వీర్ని ముందు అంజు మా కూతురా కాదా అనే విషయాన్ని తెలుసుకోమని చెప్తాను. నువ్వు మాత్రం ఇంకొకసారి పిల్లల జోలికి వెళ్ళొద్దు. వెళ్తే తెలుసు కదా వినోద్ ఏం చేశాడో. ఈసారి మాటలతో చెప్పడు, చేతల్లో చూపిస్తాడు, అర్థమైందా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమర్ ఇంటికి రీచ్ అవుతారు. అమర్ ఇంటి ముందు నిలబడి చుట్టూ చూస్తూ అరుంధతితో తనకున్న జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆరు, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, నాకు నీ జ్ఞాపకాలని గుర్తు చేసుకోవాలనిపిస్తుంది అని చెప్పగానే అదంతా అక్కడే ఉండి విన్న అరుంధతి ఒక్కసారిగా అమర్ని పాపం హక్ చేసుకుంటుంది ప్రేమగా. ఇంకా అమర్కి అరుంధతి ఉన్న ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఆరు, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు అర్థమవుతుంది, కానీ ఒకటి మాత్రం నిజం, నేను పిల్లల్ని బాగా చూసుకుంటాననే నమ్మకాన్ని, ధైర్యాన్ని, ఈ కుటుంబాన్ని నడిపిస్తాననే బాధ్యతని ఖచ్చితంగా నెరవేర్చుకుంటాను అని చెప్పి ఇంకా అమర్ అయితే తనతో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడే బయటకు వస్తుంది బాగి. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. వెంటనే అమర్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి, ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది బాగి. ఏం లేదు, చిన్న పని అని చెప్పి ఇంకా పాపం లోపలికి ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడనమాట అమర్. ఇంకా వెంటనే చెట్టు వెనకాల దాక్కుంటుంది అరుంధతి. అమ్మయ్యా, వన్ సెకండ్లో తప్పించుకున్నాను, బాగీ రావడం కాస్త ముందు చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే బాగీకి లేనిపోని డౌట్స్ వచ్చేది అని చెప్పి చెట్టు వెనక దాక్కొని తప్పించుకుంటుంది అరుంధతి. అక్కా ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది బాగీ. ఏం లేదు బాగీ, నీతో మాట్లాడడానికే వచ్చాను. అవును, నిన్న రిసెప్షన్ బాగా జరిగిందని అందరూ మాట్లాడుకుంటున్నారు అని అంటుంది అరుంధతి. ఓ అవునా అక్క, అది మాత్రమే కాదక్కా, ఆషాఢమాసం వస్తుంది కదా, అందుకే ఎవ్రీ ఇయర్ ఈ ఇంట్లో గోరింటాకు పండగని చాలా బాగా జరుపుకుంటారంట. అలాగే చిత్రకి కూడా వినోద్కి కూడా పెళ్ళయింది కదా, అందుకే కొత్త కోడలు వచ్చింది కాబట్టి ఆషాఢమాసంలో గోరింటాకుని ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని ఇల్లంతా డెకరేట్ చేస్తున్నానక్క, మరి మీరు అని అడుగుతారు. హై, నాకెందుకు తెలీదు, నేను కూడా జరుపుకునేదాన్ని, ఆయనే నాకు గోరింటాకు పెట్టేవారు అని అంటారు. ఓ అవునా, అవునక్క, మీ హస్బెండ్ పిల్లలు అసలు ఎప్పుడు కనిపించరు, మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు అని అడుగుతుంది. మా హస్బెండ్ లెఫ్టినెంట్ అని అని ఆగిపోతుంది అరుంధతి. అక్క అని అంటుంది. లెఫ్ట్ లెఫ్ట్ అంటే ఏం లేదులే, టైం వచ్చినప్పుడు నేను అన్నీ చెప్తాను, సరే నాకు పనుంది బాగి వెళ్తున్నానని చెప్పి ఇంకా అరుంధతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బాగి లోపలికి వస్తుంది. ఇంకా ఇల్లంతా మొత్తం తోరణాలు అన్నీ బంతి పూలతో డెకరేట్ చేసేస్తుందన్నమాట బాగి. అమ్మయ్యా, ఇంట్లో హాల్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్యాన్స్ క్లీన్ చేయాలి. సమయానికి ఈ రాథోడ్ రేపటికి కావాల్సిన సామాన్లు తీసుకురావడానికి బయటికి వెళ్ళాడు. నాకేమో హైట్ అందటం లేదు, ఏం చేయాలి? అప్పుడే కరెక్ట్గా అమర్ లోపలికి వస్తారు. ఏమండి ఒకసారి ట్రండి అని అంటుంది బాగి. ఏంటి మిస్సమ్మ అని అడుగుతారు. ఏమండి ఫ్యాన్స్ క్లీన్ చేయాలి కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తారా అని అంటుంది. నాకు డస్ట్ అలర్జీ ఉంది, ఒక్క నిమిషం రాథోడ్కి కాల్ చేస్తాను అని అంటారు. ఏమండి ఏమండి నేను మిమ్మల్ని క్లీన్ చేయమనట్లేదు, నాకు హెల్ప్ చేయమంటున్నాను. సమయానికి ల్యాడర్ కూడా విరిగిపోయింది, అందుకే మీ హెల్ప్ అడుగుతున్నాను అని అంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడుగుతారు. ఈయనకి ఏమీ అర్థం కాదు. మీరు నన్ను ఎత్తుకుంటే నేను ఆ ఫ్యాన్ని క్లీన్ చేస్తాను సరేనా అని అంటుంది బాగి. ఓకే అని బాగీని ఎత్తుకుంటారనమాట అమర్. ఇంకా అలా బాగి ఫ్యాన్ క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఆ ఫ్యాన్ యొక్క డస్ట్ అనేది అమర్ కళ్ళల్లో పడ్డం వల్ల పాపం అమర్కి ఇంకా కళ్ళలో డస్ట్ పడుతుంది. వెంటనే బాగి అమర్కి ఇంకా కళ్ళకి మొత్తం డస్ట్ పోయేలా ఊదుతూ ఉంటుంది. అలా ఇంకా అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వెంటనే పాపం బాగి అమర్ వైపు చూసి మీకేం కాలేదు కదా అని అడుగుతుంది. లేదు, ఏం కాలేదు అని చెప్పి అక్కడి నుండైతే వెళ్ళిపోతాడు అమర్. ఇంకలా అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది బాగి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ వాళ్ళ ఇంట్లో ఆషాఢమాసం గోరింటాకు పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా గోరింటాకు ఆకుని తీసుకువచ్చి సెంటర్లో పెట్టి ఇంకా రుబ్బుతూ ఉంటారనమాట అందరూ. అలా ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట అరుంధతి ఒకప్పుడు ఫ్లాష్ బ్యాక్నైతే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎంత నైట్ అయినా ఎంత డ్యూటీ చేసి వచ్చినా సరే అమర్ చేతే గోరింటాకుని మొత్తం పేస్ట్ చేయించి అరుంధతి తన చేత్తో పెట్టించుకునేదనమాట. అదంతా గుర్తు చేసుకుంటూ ఒకప్పుడు ఆయన్ని ఎంత పనిలో ఉన్నా గోరింటాకు పెట్టమని అడిగేదాన్ని, కానీ ఇప్పుడు ఆ అదృష్టం నా చెల్లెలికి దక్కింది అని పాపం చూసి మురిసిపోతూ ఉంటుంది అరుంధతి. అమర్ అండ్ వినోద్ ఇద్దరూ ఇంకా పెద్ద రోకలు తీసుకొని ఆ గోరింటాకుని రుబ్బుతూ ఉంటారు. చిత్ర బాగి చూస్తూ ఉంటారు. చిత్ర ఏంటి ఏంటి సోది అని మనసులో అనుకుంటుంది. ఇంకప్పుడే నిర్మలమ్మ సదాశివ బాగా రుబ్బండిరా, ఎంత బాగా పేస్ట్ అయితే అంత బాగా పండుతుంది, ఎంత బాగా పండితే మీరు మీ భార్యలని అంత బాగా చూసుకున్నట్టు అర్థమవుతుందా అని అంటారు సదాశివ. అలాగే నాన్న, మేం చేస్తున్నాం కదా అని నవ్వుతూ ఇంకా అమర్ అండ్ వినోద్ ఇద్దరూ రుబ్బుతూ ఉంటారు. అప్పుడే చిత్ర, అయినా ఏంటిది ట్రాష్ కాకపోతే మెహందీ పెట్టుకున్నా చేతులు పండుతాయి కదా, ఈ గోరింటాకే పెట్టుకోవాలా? వెంటనే బాగి, చిత్ర నీకు తెలియకపోతే సైలెంట్గా ఉండొచ్చు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుండి తెలుసుకోవచ్చు. గోరింటాక్కి ఉన్న అద్భుతాలు బెనిఫిట్స్ ఏంటో నీకు తెలీదు అని నాకు అర్థమవుతుంది. ఆషాఢమాసం అంటే వర్షాకాలం. ఒకప్పుడు వర్షాకాలంలో త్వరగా రోగాలు వచ్చేవి. వాతావరణం దృష్ట్యా వర్షాలు పడడం దృష్ట్యా అందరికీ త్వర త్వరగా రోగాలనేవి స్ప్రెడ్ అయ్యేది, డిసీజెస్ బాగా స్ప్రెడ్ అయ్యేవి. అందుకే మన బాడీలో ఉన్న వేడిని తగ్గించుకోవడానికి, ముఖ్యంగా మన చేతుల ద్వారా ఎలాంటి డిసీజెస్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి గోరింటాకుని పెట్టుకుంటారు. ఇది కేవలం అందం కోసం మాత్రమే కాదు, తరతరాలుగా వస్తున్న మన ఆచారం, మన సాంప్రదాయం. మన ఆచారాన్ని ఎప్పుడూ తూలనాడకూడదు అని అంటుంది బాగి. ఇంకా ఒక్కసారిగా వినోద్ అలా చూస్తూ ఉంటాడు. ఈవిడ అంతా బానే ఉంటున్నారు, మరి ఎందుకు మనోహరి గారు ఈవిడ గురించి బ్యాడ్గా చెప్పారు, ఈవిడ మంచిదే అని చెప్పి వినోద్ చూస్తూ ఉంటాడు. అమర్, గుడ్ బాగి, బాగి కరెక్ట్గా చెప్పింది, అమ్మా మీరేమంటారు అని అంటారు. అవును నాన్న, నేను ఏదైతే చెప్పాలనుకున్నానో బాగి కూడా అదే చెప్పింది. ఇదంతా నీకు ఎలా తెలుసు బాగి అని అడుగుతారు నిర్మలమ్మ. చిన్నప్పుడు మా నాన్న చెప్పేవాడత్తయ్య అని అనేది పాపం బాగి. ఇంకా అలా చూస్తూ ఉంటుంది కిటికీలో నుంచి అరుంధతి. మా చెల్లెలు చూసారా, సాంప్రదాయానికి పెట్టింది పేరుగా ఉంటుంది. ఆ చిత్ర ఉంది, ఎప్పుడు డబ్బు నగలు డబ్బు నగలు అదేనా ఛా అని చెప్పి అరుంధతి చీప్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా వినోద్ అండ్ అమర్ ఇద్దరు కలిసి గోరింటాకు పేస్ట్ తీసుకొని ఇంకా అలా పెడుతూ ఉంటారు వాళ్ళ వైఫ్స్కి. వెంటనే బాగీ పాపం అలా ప్రేమగా చూస్తూ ఉంటుందన్నమాట అమర్ వైపు. అమర్ బాగీ చేతికి హ్యాపీగా గోరింటాకుని పెడుతూ ఉంటాడు. ఇంకా గోరింటాకు పెడుతూ ఉన్నంతసేపు కూడా అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగీ. ఏవండి మీకు సింబల్స్ వేయడం వచ్చా అని అడుగుతుంది. ఎందుకలా అడుగుతున్నావు అని అంటారు అమర్. ఏం లేదు, సెంటర్లో చందమామ వేస్తారు కదా, మీరు ఏ అని రాయండి అని అంటుంది. ఎందుకు అని అడుగుతారు. హా, ఏమీ లేదు, ఏ అంటే ఆత్మ, నా ఆత్మని రాయమంటున్నాను, ఏ అని రాయండి. మీకు తెలియనట్టు అడుగుతున్నారు, మీ పేరు ఏ కదా, అమర్ కదా, అందుకే ఏ రాయమంటున్నాను అని అంటుంది బాగి. ఇంక పాపం బాగి అడిగినట్టు అమర్ మధ్యలో ఏ అని రాస్తాడు. ఇంకా అది కూడా వినోద్ చూస్తూ ఉంటాడనమాట. చిత్ర కూడా నాకు కూడా వి అని రాయి వినోద్ అని అంటుంది. ఇంకా వి అని చెప్పి రాస్తాడనమాట. అలా వినోద్ కూడా, రే అబ్బాయిలు గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఈవినింగ్ వరకు పనులన్నీ మీరే చేయాలి, ఆడవాళ్ళకి ఇవాళ సెలవు కాబట్టి భోజనం కూడా మీరే వాళ్ళకి తినిపించాలి, అర్థమైందా అని అంటారు సదాశివ. తప్పకుండా నాన్న అని చెప్పి ఇంకా హ్యాపీగా ఇద్దరు అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదంతా చూసిన అరుంధతి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనోహరి వైపు చూస్తూ ఉంటారు నిర్మలమ్మ. అమ్మ మనోహరి, నీకు పెళ్ళయి ఉంటే హ్యాపీగా ఈ పండగని జరుపుకునేదానివి కదమ్మా, నీకు పెళ్లి సంబంధం చూడమంటావా అని అడుగుతారు. అయ్యో ఆంటీ అలా కాదు అని అంటుంది మనోహరి. వెంటనే బాగి, అయ్యో మనోహరిదేముంది అత్తయ్య గారు, మనోహరి ఎప్పుడూ వద్దనే చెప్తుంది, తనకి గట్టిగా పట్టుకొని పెళ్లి చేయాల్సింది మనమే కదా, ఒక మంచి సంబంధాన్ని తీసుకువస్తే ఖచ్చితంగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది, మీరు ఆ పనుల్లో ఉండండి. ఏంటి మనోహరి గారు మీకు ఓకేనా? మీరీ పెళ్లికి ఒప్పుకోలేదంటే మీరు ఎవరినో ప్రేమిస్తున్నారని అర్థం, చెప్పండి, మాకు తెలియకుండా ఏదైనా లవ్ స్టోరీ ఉందా అని అడుగుతుంది బాగి. ఏయ్ బాగి అని అంటారు. లేకపోతే పెళ్లికి ఒప్పుకోవడానికి ఏంటి మీకు? రేపు పెళ్లి చూపులకి ఎవరైనా వస్తారు, ఒప్పుకోండి చూస్తాం అని అంటుంది బాగి. అమర్ తన నిర్ణయం నాకు తెలుసు బాగి, తను పైకలా చెప్పినా ఎవరికైనా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది కదా. మనోహరి, నువ్వు ఎలాంటి వాడు వస్తాడు అని కంగారు పడాల్సిన అవసరం లేదు, నీకొక మంచి భర్తని నేను వెతికి తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. బాగి మనోహరి దగ్గరికి వచ్చి, ఏంటి మను అప్పుడే పెళ్లికల వచ్చేసినట్టుంది, పెళ్లికల వచ్చేసింది అని ఇంకా మనోహరిని గుద్దుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది బాగి. హెయ్ నన్ను విసిగించొద్దు అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. <laughs> వెళ్ళు వెళ్ళు, నీకు పెళ్లి చేసి పంపే వరకు నేను ఊరుకోను కదా అని మనోహరి వైపు ఇంకలా చూస్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అమర్ బాగీకి భోజనం తినిపించిన తర్వాత ఇంకా బాగీ అయితే పాపం నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే ఇంకా బాగీ ఇలా పడిపోబోతుంటే అమర్ తన వల్లో బాగీని పడుకోబెట్టుకుంటారు. ఇంకా బాగీ పాపం నిద్రపోతూ ఉంటే అమర్ బాగీ వైపు చూస్తూ ఉంటారు. బాగీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చేసే అల్లరి, నువ్వు చేసే పనులు అవన్నీ కోపంగా బయటికి నటిస్తున్నా నాకు మనసులో చాలా నవ్వొస్తూ ఉంటుంది. కానీ ఈ విషయాలేమీ నీకు ఇప్పటివరకు చెప్పలేదు. ఎందుకంటే చెప్పే స్వేచ్ఛ నాకు రాలేదు అనిపిస్తుంది. ఆరు జ్ఞాపకాల్లో నలిగిపోతూ నిన్ను పక్కన పెడుతున్నానేమోనని నిజంగా నాకు చాలా బాధేస్తోంది. కానీ నీ గురించి కూడా ఆలోచించాలని, నువ్వు నా కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్నావని తెలిసి కూడా నిన్ను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేయలేకపోతున్నాను. చేయడానికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఇకపై నేను ఖచ్చితంగా నిన్ను ప్రేమగా చూసుకోవాలని అనుకుంటున్నాను. ఒక్కసారి అంజు విషయంలో, రణ్వీర్ విషయంలో ఒక క్లారిటీ వచ్చిన తర్వాత, మన కుటుంబానికి శాశ్వతంగా అన్ని అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను నిన్ను నా భార్యగా స్వీకరిస్తాను అని చెప్పి పాపం అమర్ బాగీ తలపై చేయి వేసి నిమురుతూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా బాగీ అయితే పాపం హాయిగా అమర్ వల్లో నిద్రపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.